ఇదేమిటి జగన్మోహన్ రెడ్డి గారు, ఓటు వేయలేదని ప్రజలు నిందించడం ఏమిటి? ఇదెక్కడ చోద్యం? ఈ ఓటమి ఊహించలేదన్నారు, బాగుంది. మీరేంటి ఎవరు ఊహించలేదు ప్రజలు మీకు ఇలాంటి ఘోర పరాభవాన్ని కట్టబెడతారని? ఓడిస్తారనుకున్నాం కానీ ఇలాంటి స్క్రిప్ట్ రాసి పెట్టారని ఎవరు అనుకున్నారు? కాబట్టి ఊహించలేదన్నంతవరకు బాగానే ఉంది. కానీ బటన్ నొక్కి డబ్బులు పంచితే ఆ డబ్బు తీసుకుని కూడా ఓటు వేయలేదని అక్క చెల్లెమ్మలను, అన్నదమ్ములను, అవ్వాతాతలను నిందించడం ఏమిటి? మీకు ఓటు వేస్తేనే వారికి ప్రేమాభిమానాలు, ఆప్యాయతలు ఉన్నట్లా? వేయకపోతే లేనట్లా? ఆ అక్క చెల్లెమ్మలకు పిల్లలు లేరు? ఆ పిల్లలకు మంచి భవిష్యత్తు కావాలని వారు కోరుకోరు? ఆ అవ్వాతాతలకు కొడుకులు కూతుళ్ళు లేరు? వారికి భద్రమైన జీవితం ఉండాలని ఆ అవ్వాతాతలు కోరుకోరు? మీరు బటన్ నొక్కితే ఖాతాల్లో డబ్బులు పడ్డాయి, నిజమే. కానీ వారందరికీ కుటుంబాలు ఉన్నాయే. ఆ కుటుంబాలకు మీరు వేసిన డబ్బులతోనే తెల్లారదు కదా. మీరు పెంచిన విద్యుత్ ఛార్జీలు కడుతున్నది వారు కాదు. దేశంలో ఎక్కడా లేని ధరలతో మండిపోతున్న పెట్రోల్ డీజిల్ కొంటున్నది వాళ్ళు కాదు. మందు సంగతులు బహిరంగంగా మాట్లాడడానికి చాలామంది సంకోచిస్తారు, కానీ నేను ఊరుకోను. ఉన్న సంగతి ఉన్నట్టు మాట్లాడుకోవాల్సిందే. నాకు నచ్చిన బ్రాండ్ మందు తాగే నా హక్కును తీసేయడానికి ఈయనెవరు అని ఎవరైనా ప్రశ్నిస్తే ఏమిటి మీ సమాధానం చెప్పండి? పెంచిన మద్యం ధరల సంగతి అలా ఉంచండి. నా బ్రాండ్లు మాత్రమే తాగాలంటూ మందుబాబులు మీరు చేసిన ఘోరమైన జులుం భారతదేశంలో గతంలో